1817వ సంవత్సరం వరకు ఈ ప్రపంచంలో ఎవరికి కని విని ఎరిగిన ఒక గొప్ప వింత కూడా జరిగిందట. అప్పటిదాకా కాగడాలు వాడుతున్న వారి పరిస్థితి, అప్పుడు దాకా లాంతర్లు మాత్రమే వాడుతున్న వారి పరిస్థితి, అప్పుడు దాకా చిన్నగా పొయ్యిలో మంట పెట్టుకుని ఆ వెలుగులో ఉన్న వారి పరిస్థితి ఒక్కసారిగా ఆ ఊరు తహసీల్దార్ గారి అబ్బాయి, ఆ నాన్నగారు ఎంత కష్టపడ్డాడో గమనించి ఆ చీకట్లో చదివి చదివి అతని కళ్ళు కాస్త లోపలికి పోతే ఆ కంటి క్యాట్రాక్ట్స్ అంటే కదా, శుక్లాలు కనుక వస్తే ఎలాగైనా ఈ దేశాన్ని ప్రపంచాన్ని బాగు చేయాలని చెప్పి 482 మార్లు ప్రయత్నం చేసి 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 అందరూ పిచ్చోడు పిచ్చోడు అని చెప్పినప్పటికీ కూడా ప్రయత్నం చేసి చేసి మెగ్నీషియంతో మొట్టమొదటిగా బల్బును కనిపెట్టాడు థామస్ అల్వా ఎడిసన్ అనే ఒక సేవకుడు. ఇలా కనిపెట్టిన తర్వాత ఆ ప్రాంతానికి ఎడిన్బర్గ్ అనే పేరు పెట్టారు. వాస్తవానికి ఆ ప్రాంతానికి ఎడిన్బర్గ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ ఎడిసన్ గారి వల్ల ఆ ప్రాంతానికి పేరు వచ్చింది. అయితే వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తికి ఒక బహుమానం ఇచ్చారు. ఆ బహుమానం పేరు నోబెల్ ప్రైజ్ అంటారు. ఒకసారి చెప్పండి నాతో. ఈ నోబెల్ ప్రైజ్ అంటే అర్థం ఏంటంటే, ఎవరికైతే నోబెల్ ప్రైజ్ ఇచ్చిందో నోబెల్ అనగా అర్థం ఏంటంటే ప్రధానమైనది అని అర్థం. అంటే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత గొప్ప విలువైన బహుమానం నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. మీకు ఆ విషయం చెప్పనా, ఎవరి దగ్గర అయితే ఈ నోబెల్ ప్రైజ్ ఉందో వారికి ఎయిర్ క్రాఫ్ట్లో విమానం టికెట్ ఫ్రీ, వాళ్ళకి రేషన్ ఫ్రీ, వారికి ట్యాక్సులు ఫ్రీ, వాళ్ళ కొడుకు కూతుళ్ళు ఎక్కడైనా గవర్నమెంట్ జాబులు చేస్తానంటే వాళ్ళకి ఫ్రీ. ఇన్ని అద్భుతమైన సౌలభ్యాలు ఉంటుంది ఈ నోబెల్ ప్రైజ్ బహుమతులకి. నా పాయింట్ ఏంటంటే, ఈ వెలుగును సృష్టించిన ఆయనకే, హలో, ఈ వెలుగును సృష్టించిన ఆయనకే ప్రపంచం ఏ బహుమానం ఇచ్చింది చెప్పనా? ప్రధానమైన బహుమానం ఇచ్చింది. కానీ ఇప్పటికీ కూడా చాలా ప్రాంతాలు ఇంకా చీకట్లోనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక నామమాత్రపు వెలుగును సృష్టించిన ఒక వ్యక్తికే నోబెల్ అనే ప్రైజ్ కనుక ఇస్తే, ఈ మానవ జీవితాల్లో పాపము చేత కొట్టుమిట్టాడుతున్న మానవ బ్రతుకులో, చీకటి అంధకారంలో కొట్టుపోతున్న గాఢాంధకారపు లోయలో జీవిస్తున్నటువంటి మానవుల జీవితాలకు నిజమైన వెలుగును పరిచయం చేసిన, మానవ జీవితాల్లో వెలుగునే పుట్టించిన ఆ యేసుక్రీస్తు ప్రభునకు మనం ఏ బహుమతి రాత్రి ఇవ్వగలము? దేవునికి స్తోత్రం. Once was given a prize called Nobel. ప్రధానమైన బహుమానం ఇచ్చారు. నేటి సమాజము, ప్రత్యేకంగా సంఘము దేవునికి ఏమి ఇవ్వగలగాలో, చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచిన ఆశ్చర్యకరమైన వెలుగును ప్రచురము చేయ నిమిత్తము దేవుడు ఎంపిక చేసుకున్న ఒక జనాంగము ఎలాగ యోర్దాను దాటిందో మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి యెహోషువ గ్రంథానికి దయచేసి మీ శ్రద్ధను తెరవండి. యెహోషువ గ్రంథానికి దయచేసి మీ శ్రద్ధను తెరవండి. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 3వ అధ్యాయము 1వ వచనం చదవగా చిత్తగిద్దాం.
యెహోషువ వేకువను లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి.
లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీలందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి.
3 దినములైన తరువాత నాయకులు పాలెములో తిరుగుచు జనులకు ఈలాగున ఆజ్ఞాపించిరి, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును
3 దినములైన తరువాత నాయకులు పాలెములో తిరుగుచు జనులకు ఇలాగు ఆజ్ఞాపించిరి. శ్రద్ధగా చూడండి, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకుని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి.
యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
దయచేసి తలలు పైకెత్తండి. సంగమా, దేవుని యొక్క వాక్యం ఇలాగ చెబుతూ ఉంది. 40 సంవత్సరాలకు పైగా, 40 సంవత్సరాలకు పైగా జీను అరణ్యంలో, పిహాహిరోత్ అనబడిన ప్రాంతంలో, భయంకరమైనటువంటి తాపకరమైన పాములున్న ప్రాంతంలో, అనేక మంది 9 రకాల జాతులున్న ప్రాంతంలో 40 సంవత్సరాలు తిరిగారు. వారు తిరిగిన మన్యం పేరు శేయీరు మన్యం. చెప్పండి ఒకసారి జోనాక్స్, శేయీరు మన్యం అనండి ఒకసారి. ఇదిగో ఇదిగో ఇది రైట్. శేయీరు మన్యమునకు మరో పేరేం పేరంటే మహా ఎండకు కాలిన అరణ్యము. చెప్పండి ఒకసారి. ఈ అరణ్యంలో వారు ఇంచుమించు ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాలు తిరిగారు. వారు తిరుగుతున్నప్పుడు దేవుడు ఒక రోజు మేఘముతో మాట్లాడుతూ, నిబంధన మందసం నిలిచిన ప్రాంతంతో మాట్లాడుతూ, మీరు ఉత్తర దిక్కుకు తిరగండి అన్నాడు. అమ్మయ్యా, దేవుడి దగ్గర తీర్పు వచ్చిందిరా బాబు, పద కానానికి వెళ్ళిపోదామని చెప్పి ఉత్తర దిక్కుకు తిరుగుతున్నప్పటికీ అతి భయంకరమైన, హలో హలో, అతి భయంకరమైన 24 గంటలు, వారంలో 7 రోజులు, నెలలో 30 రోజులు, సంవత్సరంలో 365 రోజులు, 12 నెలలు కూడా అత్యంత వేగంగా ప్రవహిస్తున్న నది అడ్డం వచ్చింది. ఆ నది పేరు యొర్దాను. చెప్పండి ఒకసారి, చెప్పాలి, యొర్దాను. యొర్దాను నది కంటే పెద్దదెవరు? ఎర్ర సముద్రం. చెప్పాలి, యొర్దాను కంటే పెద్దదెవరు? మరి ఎర్ర సముద్రం దాటించింది ఎవరు? దేవుడే. అక్కడ ఏ ప్రార్థన చేయనివ్వలేదు. ఇక్కడ ఈ ఎర్ర సముద్రం ఉన్నప్పుడు మోషే కంగారు పడిపోయి ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడు, హలో మోషే, stand still and see the salvation of the Lord. మీరు ఓరక నిలిచి ఉండండి, నేను దాటిస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు that's what he has done, అదే చేశాడు. కానీ యొర్దాను దగ్గరకు వచ్చినప్పటికీ, ఏ మోషే మౌనంగా ఉండు, అది కదా దేవుడు చెప్పాల్సింది, నేనున్నాను కదా అబ్బాయి దాటిస్తాను, ఇది కదా చెప్పాలి, ఇలా కాదు మీరే దాటాలి అన్నాడు. అక్కడ శ్రద్ధగా వినండి, ప్రభు కృపలో నిలబడి, ఎప్పటి వరకు భక్తులు నిలిచిన ప్రాంతంలో నిలబడి దేవుని మహాకృపలో చెప్పడానికి ప్రయత్నిస్తున్నమాట.
మీ శ్రద్ధ గమనించాలి. ఎర్ర సముద్రమును దాటినప్పుడు దేవుడే దాటించి యొర్దాన్ని మాత్రం మీరే దాటాలని చెప్పాడు. అంటే అర్థం చెప్పనా? ఇలా చూడండి, అంటే అర్థం చెప్పనా? యొర్దాను, ఎర్ర సముద్రం రక్షణ బాప్తిస్మానికి గుర్తు. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ మాట్లాడుతుంటాడు, ఎర్ర సముద్రం వారు అందరూ దాటారు కాబట్టి రక్షణలోనికి నడిపించబడ్డారు కాబట్టి అని అన్నాడు. ఎర్ర సముద్రము దాటిన అనుభవాన్ని భక్తుడు రక్షణ అనుభవంలోనికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ దాకా బాగుంది కదా, వినండి. ఇప్పుడు ఎర్ర సముద్రం దాటించిందంటే రక్షణ ఇచ్చేది దేవుడే, కానీ యొర్దాను అనే ఆత్మీయ జీవితాన్ని దాటడం, యొర్దాను అనే లోకాన్ని దాటడం మాత్రం అది మన చేతుల్లో ఉంది. రక్షణ ఇవ్వడం దేవుని వంతు, ఆధ్యాత్మిక లోకంలో ప్రతిరోజు పరిగెత్తడం మన వంతు అయి ఉన్నది. దేవునికి స్తోత్రం. రక్షణ ఇచ్చేది దేవుడే. హలో, ఇలాగా రక్షణ ఇచ్చేది దేవుడే, ఆరోగ్యం ఇచ్చేది దేవుడే, కృపణిచ్చేది దేవుడే, సమస్తము సమకూర్చేది దేవుడే. కానీ రక్షణ జీవితంలో పడిపోకుండా, హలో ఇలాగ రక్షణ జీవితంలో పడిపోకుండా నీ ఆత్మీయత నిన్ను కట్టుకోవడం మాత్రం మన వంతు పాత్ర ఖచ్చితంగా నిలబడాలి. హల్లెలూయా. కొందరు ఏం చేస్తారంటే, నువ్వే నడిపించే ప్రభు, మరి ఇంకెందుకు నువ్వు ఉన్నావు? దేవుడు నడిపిస్తాడు, నడవాల్సింది మాత్రం మనమే. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు ద్వారం వరకు తీసుకెళ్లేది దేవుడే, లోపల ప్రవేశించాల్సింది మాత్రం మనము. అందుకే ప్రభు ఏమంటాడు, ఇదిగో తలుపు ఎదురు తీసి ఉంచున్నాను, నేను నడిపిస్తాను రా అనలేదు, తలుపు తీసి ఉంచున్నాను, లోపలికి వెళ్ళాల్సింది మాత్రం మనమే. హల్లెలూయా. దేవుడు ఎలియాజరు అనబడిన వ్యక్తిని సరైన త్రోవలోనికి సొంత వారి దగ్గరికి నడిపించడం దేవునికి చిత్తమే, కానీ లోపలికి వెళ్ళాల్సింది మాత్రం ఎలియాజరు ఇష్టం. అందుకంటాడు, యెహోవా వలన దీవించబడిన వాడా లోపలికి వచ్చేయి. కార్యం చేసేది దేవుడే, అది నిలబెట్టుకోవాల్సింది మాత్రం మనం. రక్షణ ఇచ్చేది మాత్రం దేవుడే, ఆ రక్షణ జీవితంలో పడిపోకుండా నిలబెట్టేది దేవుడు. కేక వేసేది దేవుడే, దీపాన్ని వెలిగించుకొని అది కారిపోకుండా, ఆరిపోకుండా కాపాడాల్సింది మాత్రం మన మీదే ఉంటుంది. దేవునికి స్తోత్రం. అర్థమైంది? ఎర్ర సముద్రాన్ని దాటించి it was God, దేవుడే. కానీ యొర్దాను దాటాల్సింది మాత్రం యా గుడ్, నేనే, నీవే దాటాలి, నేనే దాటాలి.